హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది తమలపాకు మొక్క, మా అత్తవారింట్లో ఉన్న తమలపాకు మొక్క. మేము మొన్న వనభోజనాలకని ఊరు వెళ్ళినప్పుడు ఈ మొక్కని నేనైతే నా సెల్ ఫోన్లో ఈ వీడియోలో బంధించేశాను. ఈ చాలా పెద్ద పెద్ద ఆకులు అయితే వచ్చేసినాయి. ఒక్క ఆకు నా రెండు చేతుల వెడల్పుగా ఉండిపోయినది. కావాలంటే మీరే చూడండి. ఇవైతే చిన్న చిన్న ఆకులు కానీ చాలా పెద్ద పెద్ద ఆకులు కూడా వచ్చేసినాయి. ఇలా నా చేయి పెట్టేస్తే నా రెండు చేతులు పరిచి ఒక ఆకు పెట్టేస్తే నా రెండు చేతులు కనపడకుండా ఉండేంత పెద్ద పెద్దగా అయితే ఆకులు అయితే వచ్చేసినాయి. ఇక చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ ఆకు అయితే. అవేమో చిన్న చిన్న ఆకులు, ఇవి కొంచెం పెద్ద ఆకులు. ఇలా పెద్ద పెద్దగా ఉన్న ఆకులు అయితే కనీసం ఒక పదిహేను వరకు అయితే ఉన్నాయి. ఎటు చూసినా కానీ ఆకులు చాలా బాగా వృద్ధి చెందినాయి తమలపాకులు అయితే. మా వాళ్ళకి ఈ తమలపాకులు ఎలా ఉపయోగించాలో అయితే తెలియనే తెలియదు. నేనైతే ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజనైతే చేసుకుంటాను. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కానీ ఈ ఆకులను అయితే తెంపుకొచ్చుకుంటాను, టెంపుల్కి తీసుకెళ్తాను. ఈ తమలపాకులు ఇంట్లో ఉన్న దేవుడికి కూడా తమలపాకులు పెట్టి అయితే నేనైతే పూజ చేసుకుంటూ ఉంటాను. మా వాళ్ళు ఈ ఆకుల్ని అలాగే ఉంచేస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు పూజకి ఉపయోగించక ఉపయోగించరు. ప్లస్ వాళ్ళు కూడా తెంపరు ఈ చెట్టుని. నేను పోతేనే ఈ ఆకులు తెంపాలి. ఈ కానీ ఈరోజు ఈసారి నేను ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ఎర్లీ మార్నింగే వచ్చాను. ఈ ఆకులు నేను తెచ్చుకోవడం అయితే మర్చిపోయాను ఈ తమలపాకులని. ఇంటికి వచ్చిన తర్వాత అయ్యో తమలపాకులు తెచ్చుకోలేకపోయాను అని చెప్పి అనుకున్నాను. నేను ఈ వీడియో తీసుకున్నప్పుడే తెంపేసి కవర్లో పెట్టేసుకొని బ్యాగ్లో పెట్టేసుకుంటే మంచిగా ఉండి అనిపించేసింది. కానీ మనకి వాడిపోతాయి కదా అని చెప్పేసి తెచ్చుకోలేదు. పోయేటప్పుడు తెచ్చుకుందాం అనుకున్నా, తెచ్చుకోవడం మర్చిపోయాను. ఈ రెం నాకు ఈ తమలపాకు చెట్టు చూస్తుంటే అయితే కడుపు నిండిపోయింది. చాలా ఇంటి ముందల చాలా గుబురుగా తీగ అనేది కనిపించకుండా చుట్టూ ఆకులతో నిండిపోయింది. చాలా పెద్ద పెద్ద ఆకులు అయితే వచ్చేసినాయి. చాలా ముదిరిపోయిన ఆకులు ఉన్నాయి, చాలా లేత లేత ఆకులు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద కొమ్మలు అయితే ఉంటాయి. ఈ చెట్టు నుంచి నేను చాలాసార్లు పిలకలు అయితే తెచ్చేసి నేను ఇంట్లో పెట్టుకున్నాను. బతికినట్టే బతికి చనిపోయేది. అయితే రీసెంట్గా ఈ మధ్య ఇక్కడే తీసుకొచ్చి పెట్టేశాను. అవి చాలా పెద్దగా అయితే వచ్చేసినాయి, బతికిపోయింది. కాకపోతే ఇంత పెద్దగా అయితే కాలేదు. నేను కూడా ఆకులు అయితే ఎక్కువగా రోజు రెండు ఆకులు అలా దేవుడి కోసం అని చెప్పి తెంపుతూ ఉంటాను, ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవడం కోసమని. ఈ తమలపాకుల్ని మనం వాయనంగా ఇస్తాము అమ్మవారికి వరలక్ష్మి వ్రతం అలా చేసుకున్నప్పుడు.
ఈసారి ఇంటికి వెళ్తే నేను అప్పుడు కూడా తెచ్చుకునేదాన్ని. నేను ఇంటికి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడ కొనుక్కోవాల్సి వచ్చింది తమలపాకులు అయితే. తమలపాకులు ఒక కట్ట అలా ఇస్తూ ఉంటారు కదా, ఈ తమలపాకుల్ని మన పాను కోసం కూడా వాడుతూ ఉంటారు. ఈ తమలపాకులో జీలకర్ర వేసుకొని తినడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ సమస్యలు ఉంటే దూరం అయిపోతుందంట. రోజు ఒక తమలపాకులో గింత జీలకర్ర కానీ వాము కానీ వేసుకొని నములుకొని తినొచ్చంట. అమ్మవారికి ఇట్లా వాయనం అలా ఇచ్చినప్పుడు వ్రతాలప్పుడు ఆ రెండు తమలపాకులలో ఒక్కలు పెట్టు ఇస్తూ ఉంటారు కదా, అవి తినడం కూడా మంచిది.